మళ్ళీ ఫస్ట్ కానీ నేను నాకు తెచ్చుకోలేదన్న. జై భవాని. ఈరోజు 18 శక్తిపీఠాలలో భాగంగా మహారాష్ట్రలోని కొల్లాపూర్ వద్ద ఏడో శక్తిపీఠమైనటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం కోసం మేము మా మిత్రులు అందరం కలిసి, అయ్యా రండి, మేము అందరం కలిసి నిన్న సాయంకాలం రావడం జరిగింది. అలాగే ఈ సనాతన ధర్మాన్ని ప్రతి ఒక్కలకు మీరు మీ యొక్క పిల్లలకి ముందు తరాలకి ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్క శక్తిపీఠాన్ని మేము ఈరోజు దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మరి కాసేపట్లో మా గురూజీ గారు శ్రీ కనపర్తి సతీష్ గారు ఆధ్వర్యంలో మరో 10 నిమిషాలలో మహాలక్ష్మి అమ్మ దర్శనం చేసుకోవడం కోసం వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాక మీకు మిగిలిన విషయాల్ని అప్డేట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు.
అలాగే మన ప్రేక్షకులకి, మా యొక్క సబ్స్క్రైబర్స్కి మరియు మిత్రులకు, బంధువులందరికీ నూతన సంవత్సర అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మీపై ఉండాలని, అష్టైశ్వర్యాలతో ఉండాలని నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరి కాసేపట్లో మా అయ్యగారిచే పంచాంగ శ్రవణం ఉంటుంది, ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు తప్పక వీక్షించవలసిందిగా కోరుకుంటున్నాం.